అయ్యో
వారి బాల ఎల్లమ్మనే అమ్మా కలకల కంటి నీరు తెస్తున్నదా మాయమ్మ. ఓరి తమ్ముడో తమ్ముడా, తమ్ముడో తమ్ముడా, ఆ దాయగల్ల తమ్ముడా, దాయి దాయి తమ్ముడా, దాయగల్ల తమ్ముడా, నీ కోపం మీద మన్నరా, కోపం మీద దుమ్మురా, నన్ను కొట్ట నాయవరా, నాయవల్ల కాదురా. తమ్ముడో తమ్ముడా, ఆ దాయగల్ల తమ్ముడా, సేవగల్ల తమ్ముడా, ఆ నన్ను కొట్ట తమ్ముడా, నాయమ్మ కాదురా, అది ధర్మమ్మ కాదురా, కోపం మీద మన్నరా, నీ కోపం మీద దుమ్మురా, అలనాడు తీరమా, ఆ తీరమ్మ నాడురా, కొడుకు కొమ్మ లేకరా, నేను కొమ్మ వాళ్ళదాదిరా, బిడ్డ బాబ లేకరా, ఆ బిడ్డ వాళ్ళదాదిరా, సాదిరా చేతులా, ఆ కట్టుబండలాయరా. తమ్ముడో తమ్ముడా, సంగకెత్తుకుంటారా, సంగకాయ కాదురా, ఉదామెత్తుకుంటారా, ఉదరకాయ కాదురా. ఆ తమ్ముడో తమ్ముడా, నా వల్ల వల్ల ఆడివాళ్ళ రేణుకెళ్ళు, నా వల్ల వల్ల ఆడివాళ్ళ రేణుకెళ్ళు, అయ్యా కకాల ఆడిపాల రేణుకెళ్ళు, మరి కన్నీరు తీసా ఉంది ఓ దేవుడా.
ఏంది అక్క అక్క ఏందేమో టీవీ కాక తంబూరు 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 అని పడుతుంది.
అల్లల్లల్లల్లల్లల్లా.
అవ్వ చెప్తే విన్నావే?
తమ్ముడా మల్లయ్య, నీ కోపం మీద మన్నవాడా, నీ కోపం మీద దుమ్ము వాడా, గిరిగిరి తిప్పి దండిని వడబెట్టి ఏది గత బాధ తీసి ఎదురు పెడితే నా బండెడు బొక్కలన్నీ బలబల బల ఇరిగిపోయినాయి. తమ్ముడా
మరే అక్క నీ బుద్ధి మాట కొద్ది సంగీతానికి చింతకాయ రాలు రాలుతాదే, చెట్టు కిందకు చింతకాయ రాలు రాలు అని రాదురా, ఒక్క దెబ్బ తింటే కింద పడతాయి.
రాది రాది. తమ్ముడా మల్లయ్య, కొడితే కొడితే కానీ తమ్ముడా నాకు చల్లా జీవరార్తి పెట్టమన్నది.
చల్లని దేవత ఇగో రెండు పట్టుకొని పో బోనాలు.
చల్లని దీవరార్తి పెట్టుకో. ఏంటి కూడా నీయా నాయా?
ఇది ఆడుతుంది కానీ ఏం కాదు.
తమ్ముడా మల్లయ్య, ఎగిరేటి వరంగలేసి వాళ్ళ కోడలు ఏం చేసిర్రు?
మమత
మరి మమతమ్మ కలిసి ఎగిరేటి వరంగలేసి మరి దండి తాళాలు చేసి తమ్ముడా మల్లయ్య వాళ్ళ కోడళ్ళు తాళం చేసి కొత్త చీరలు కట్టుకొని ఆ బెల్ల పన్నం వండిరు, పసుపన్నం వండిరు. వాళ్ళ వచ్చిన చుట్టాలకు ఆశావంతులకి.
దేవి దేవి మాయమ్మ అక్క నాకు చల్లని దేవనార్తి పెట్టమంటున్నావు అక్క. నేనేమంట చల్లని దేవనార్తి పెట్టాలి అక్క. అరే నాకు సట్టేడు వారంట నాకత్తయ్య, నెట్టేడు పోయినంట నాకత్తయ్య అక్క. సట్టేడు వారాల లోపల అక్క నువ్వెక్కడ ఉన్నావు అన్నప్పుడు నువ్వు ముందు వచ్చి తప్పు మాణికాలు నువ్వు పట్టుకోవాలి అక్క. అది కాకుండా కానీ ఉడకంగా బియ్యం పోసి అంగీ ప్రాణాలు కాదు నా యొక్క, అంగీ ప్రాణాలు కాదు నా యొక్క, అయ్యో నేను అల్లవచ్చదానే నా యొక్క. చాలా అక్క నీకు.
తమ్ముడా తమ్ముడా సకల సంతోషమైంది తమ్ముడా మల్లయ్య. తమ్ముడా మల్లయ్య చాలు కానీ వెళ్ళిపోరా.
వెళ్ళిపోనా భగవంతుడు రారాజు మల్లయ్య ఎక్కడైతే పోతున్నాడు భగవంతుడు ఎప్పుడైతే అక్కడ పట్టుకోని భగవంతుడు రారాజు మల్లయ్య, భగవంతుడు దేవుడే మల్లయ్య,
వెళ్ళిపో. అయ్యా
భగవంతుడు దేవుడు
మల్లయ్య
వాడు రాజు
ఎవడున్నాడా?
అదే సీతాలింగాల
అదే ఉన్నాడా?
దేవుడు ఉన్నాడా
అదే ఉన్నాడా?
అయ్యో దేశాల ఎలుగోలున్నాయా, అయ్యో ఏడు శోభాలున్నాయా, ఎలుగోలున్నాయా, దేవుడు ఉండాల పోతా ఉన్నాడా, దేశాల వెలుగోలున్నాయి. ఓయమ్మ భగవంతుడు రారాజు మల్లయ్య ఎప్పుడైతే అరితల పట్టుకొని భగవంతుడు పోనీ కానీ మిసల్లా ఉన్నా మెడలా ఉన్నా కాదు బాలా. బలియల్ల పిల్ల బాలకంగా మెడలా పోతున్నా గొడరాదు పోతున్నా మరి ఎలక మర్రి వస్తున్నాడు కళ్ళతో చూస్తున్నది రా బాలా. ఏడు ఏడు లోగిళ్ళు ఎప్పుడైతే ఇలా దాటుకొని ఏడు లోగిళ్ళు వెనక కళ్ళ చూస్తున్నది. అవి అక్కను పడుకొని నా బావ మళ్ళీ వెళ్ళిపోవట్టే. ఏమి లేదు నేను ఎందుకు పోదు అలనాడుతూనే ఉన్నాడు. అడిగిన రాగా నేను గుర్రం మీద కూర్చుంటే రాగా అలనాడుతూనే ఉన్నాడు. వద్దు మధ్యలో మాట్లాడినట, వద్దు మధ్యలో నాకు సాహిత్య పలికినాయి. అయ్యో అన్నలారా వద్దు రారా రావరా, అన్నాలారా వద్దు రారా రావరా అన్నయ్యా వద్దు రారా. ఏ రారా రామ రామ రామ. అయ్యో అయ్యో ఇక్కడ పెట్టామంటే రమణ ఓయమ్మయ్యా బలిగల్ల పిల్ల బాలగంగ మెడలమ్మ ఎప్పుడైతే అన్నలాల వద్దులాల ఉన్న అన్నలాల మద్దులాల మన బావ మళ్ళీ అడిగిపోతున్నా అని చెప్పి ఎప్పుడైతే కలకల కలకల కన్నీరు తీస్తుంటే కాలిన కన్నీరు కలలైపోతుంది, గడిచిన కన్నీరు వరదలైపోతుంది. వద్దుల మొద్దులకు ఎప్పుడైతే మాల్యం అందిందో వద్దులో మొద్దులు కాదు మాయమ్మ.
అమ్మా
భగవంతునికి అడ్డగోలు వస్తున్నాయి అటో.
ఓయమ్మా గానాడు వద్దులు వద్దులైన అడ్డగోలు వచ్చి ఏమంట ఉన్నాయి. బావల్లా బావల్లా దయగల్లా బావల్లా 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 దయగల్లా బావల్లా మేనల పడుకో బావా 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 మేనల పడుకో బావా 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 నా మేన బావల్లో బావా బావా సతీడ తిన్నావే బావా బావా నీకు పొద్దున పోకిందే బావా బావా నువ్వు ఏడికెళ్ళి వచ్చినావే బావా బావా ఓ బావ మల్లయ్య బావా మల్లయ్య 10,000 దండం బావా.
బావా అంటే 10,000 దండమా? ఎవరు బిడ్డ మీరు? ఎవరో 10,000 దండం అంటారు బావా.
అయ్యో మేము ఏర్పడదులేవా?
ఏర్పడతారు కానీ ఏంది
ఇగో మేము వద్దుల మద్దం, ఇగో వద్ది, ఇగో మద్ది, పరిచిపోదా.
పరిగిపోదనా? మరి ఎందుకంత ఆటో వచ్చింది నాకు?
అదే మా బావ మల్లయ్య అడవికి పోతున్నా అని మన ఒక్కడే పోతున్నా అని మేము తోడు ఉంటామని వచ్చినాం.
వచ్చిరా? సరే మన అందరం కలిసి పోదాం పా. గిల్లకెళ్ళి తొమ్మిది పోదాం.
ఎల్లకెళ్ళి ఎల్లకెళ్ళి ఎల్లకొల్లి పోదు, ఎల్లకెళ్ళి పోదు, ఎల్లకెళ్ళి అలాగే రాలేడా?
గిల్లకెళ్ళి గుళ్ళకెళ్ళి ఇళ్ళకి పోదా? గిల్లకెళ్ళి పోతుందా? గిల్లకెళ్ళి ఆడ కూడా ఉండా? దయరా అప్పటికి మాసు పడితే కానీ ఇప్పుడు తోలి బామ్మర్ది ఎట్లు బామ్మర్ది ఏమంటారు?
దయరా అంటే నీకు వాయిలేదు వస్తారు కదా ఆరాలత్నా?
ఇక అనొచ్చు, తర్వాత అంటే అనొచ్చు.
ఇప్పుడు నీది బాధ కాబట్టి బతిలాడుకోవాలి, మెల్లగా గడుతున్నోడు కడిగిక్కోవాలి.
ఓహో, తీటునోడు తోట పెట్టుకోవాలి, గడుతున్నోడు గడ్డి విక్కోవాలి. ఎల్లికేం తీట ఎగవయా, మల్లికేం తీట మందరియా.
మంత్రించి కింద వంట
అబ్బో నీ బాంచని దయరా.
దయాన్నీయం.
అరే
ఓ బావా మల్లయ్య, బావా మల్లయ్య మంచి మాట కొద్ది మరి ఎదకొద్ది వచ్చే తోలు పట్టుకొని వెళ్ళిపోయే బావా.
మాయమ్మ మాయమ్మ భగవంతునికి జాలి గుండెలు జల్లు అంటున్నాయి, గుండెలు గుబ్బిలు అంటున్నాయి. అరే ఇప్పుడే నాకు వెళ్ళిపోయింది, వద్దులు మధ్యలో పడ్డా వచ్చి నేను ఏమి చెయ్యాలి, నేనెందుకు పోవాలని? అలనాడు దినమునాడు నా కొడు నా తండ్రి శంకరుడు అలనాడు దినమునాడు కాపిల్లలు వేసినప్పుడు 12 ఏళ్ళు పెట్టగాలం 12 ఏళ్ళు కరువెళ్ళ పోసిన అరే 1.25 లక్ష మందలు కాసిన 1.25 లక్ష ఏడుకో 1.25 లక్ష మందలు కాసి ఎప్పుడైతే భవలోకదేవి లగ్గం చేసుకున్నప్పుడు అప్పుడు కట్టగాలు వెళ్ళ తీసిన ఇప్పుడు మీతో నాకు కట్టం వచ్చి రాయమ్మా. నేను ఏమి చెయ్యాలన్నారు దేవుడు.
అరే వద్దుల మొద్దులు ఎంత మంచిగా వద్దుల మొద్దులు ఎప్పుడైతే తోలెత్తలేకపాయే. అది వల్ల వల్ల దేవుడా, వల్ల వల్ల దేవుడా, అలా పోయ్యా తాగరా, ఆడేదానే కొరగా, ఆడేదానే కొరగా, అవతారం ఎత్తిరా, ఆడేదానే కిందరా, అది ఓడిపోయే కాలమా, ఓడిపోయే కాలమా, అల్లల్ల మాయమ్మ. అరే వద్దు మొద్దు ఏమంటే నేను ఆడదాని కింద ఓడిపోతున్నా ఏందని చెప్పి భగవంతుడు రారాజు మల్లయ్య కల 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 కన్నీరు తెస్తున్నాడు దేవుడు. భగవంతుడు కూడా వారు కాదు. పక్క చూసాడు ఎప్పుడైతే కాజగంట కనబడుతున్నది భగవంతుడికైనా కాజగంట తీసిండు. ఎప్పుడైతే చేతిలో పట్టుకొని అదరే రెప్పలున్న పక్షులు లేచి కట్టు పట్టున్నాడు, కాళ్ళ పక్షులు కదిలి కట్టు పట్టు అని ఎప్పుడైతే భగవంతుడు చెప్పుతున్నాడు. అరే చెప్పితే చెప్పినాక పోకపోతే నా పాపం అవిటి పాపం అవిటి అని చెప్పి భగవంతుడు రారాజు మల్లయ్య. భగవంతుడు మాటల మంత్రాలు మర్రి చెట్ల గిరియాలు ఎల్లల వేదాలు గొల్ల సిరి మంత్రాలు చదివి ఎప్పుడైతే ఏదో మొక్కలు పెడుతుంటే వెయ్యారు పుట్ల అగ్గి చేతులు పట్టుకున్నాడు దేవుడు. గాలి దేవరార గంభీర దేవరార అని చెప్పి భగవంతుడు రారాజు మల్లయ్య. అది గోవింద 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 అంటాడా, గోవింద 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 అంటాడా, ఏ వంట మీద ఎంత ఉన్నాడా, అరే ఎప్పుడైతే వద్దు మధ్యలో ఎప్పుడైతే భగవంతుడు రారాజు మల్లయ్య అగ్గంట పెట్టిండు, అది వల్ల ఎప్పుడైతే రెండు గండవేరి పక్షులు కోడి కుటుంబాలు చేసినాయి, సాగి సంసారం చేసినాయి. గండవేరి పక్షులు రెప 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 రెక్కలు కొట్టుకుంటే ఎప్పుడైతే శివపురి పట్నం వెళ్ళిపోని కానీ భగవంతుడు కొల్లవారు కాదు మాయమ్మ. గుండు మీద గుండు శుద్ధివాని గుండు లెక్క అగ్గి కాయేసుకొని పిల్ల జుట్టు పికిలి పంటే అవతారం మీద అగ్గిబంతు చేత పట్టుకొని అగ్గిబంతులు ఆడుతున్నాడు దేవుడు.
రానాడు భగవంతుడు రారాజు మల్లయ్య అగ్గి మంత్రులు ఒక చేతిలో పట్టుకొని ఆటలు ఆడంగా పాట ఆడంగా అలనాడు దినం నాడు కాముకుడుకు ఒక అగ్గి పోసినట్టు మరి రాజు పోసుకొని పొత్తు పెట్టుకొని భగవంతుడు బంగారు ఒక టుంగుటియాలు వేసుకొని టుంగుటియాల ఊగుతుండు దేవుడు. భగవంతుడు మల్లయ్య రారాజు మల్లయ్య చిన్నవాడు దేవుడు శివలింగధరుడు వంటివాడు దేవుడు ముత్యము దాకల పిండం తైతల్ల సావారి భగవంతుడైన మాయల గల్లవుడు మచ్చల గల్లవుడు శ్రీశైల మల్లన్న. మరి ఇక్కడ సంగతి ఇక్కడ ఉండదు కానీ ఆనాడు తిరునాడు ముద్దులు గాలి నాడు మద్దులు గాలి నాడు మరి సతీమణి ఒక.